రాష్ట్రంలోని కౌలురైతులకుఅన్నదాత సుఖీభవ వర్థింపజేయాలని కౌలు రైతు సంఘం నాయకులు హరిబాబు, రామారావు డిమాండ్ చేశారు. వాడపేట సిపిఎం కార్యాలయంలో సోమవారం మీడియాతో మాట్లాడారు. అరవై డెబ్బై శాతం మంది భూమిని కౌలు రైతులే సాగు చేస్తున్నారని చెప్పారు. వారికి గుర్తింపు కార్డులు, పంట రుణాలు మంజూరు చేయడంలో ప్రభుత్వం విఫలమైందన్నారు. ప్రభుత్వం సత్వరమే స్పందించి కౌలు రైతుల సమస్యలను పరిష్కరించాలన్నారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని చేపడతామని హెచ్చరించారు.
రాష్ట్ర కార్యదర్శి మాగంటి హరిబాబు గారు ఇక్కడికి వచ్చారు. కౌలు రైతుల సమస్యలు, కౌలు రైతుల గుర్తింపు కార్డులు, రుణాలు, ఈ అంశాల మీద ఆయన మాట్లాడతారు.
పక్షం వైసీపీ వాళ్ళు అదే అదే అర్థమైంది కదా. ప్రభుత్వం అన్నదాత సుఖీభవ డబ్బులు వేస్తున్నామని చాలా గొప్పగా ప్రచారం చేసింది. కానీ వాస్తవంగా ఒక్క కౌలు రైతుకు కూడా మొన్న దాంట్లో అన్నదాత సుఖీభవ వేయలేదు. అంటే ఈ ప్రభుత్వం చట్టం మారుస్తామని, పాత ప్రభుత్వం దుర్మార్గమైన చట్టం చేసిందని, కాబట్టి మేము మానవీయ కోణంలో కౌలు రైతులను ఆదుకోవడానికి ఆ చట్టాన్ని మార్చి కౌలు రైతులందరికీ మేలు చేస్తామని చెప్పారు. బడ్జెట్ సమావేశాల్లో కూడా వ్యవసాయ శాఖ మంత్రి ప్రకటించారు. కానీ పాత చట్టం మార్చడం కానీ, కొత్త చట్టం తీసుకురావడం కానీ, కౌలు రైతు సంఘాలు, రైతు సంఘాలు, కౌలు రైతులు, కొంత సామాజిక సంఘాలు కోరుకున్నట్టు మార్పు చేయటం కానీ చేయలే. అంటే దీన్ని బట్టి మాకు అర్థమైంది ఏంటంటే రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం కూటమి ప్రభుత్వం భూస్వాములకి పూర్తిగా లొంగిపోయింది అనుకుంటున్నాం. కారణం ఏమంటే మాటలేమో కౌలు రైతుల కోసం చెప్తున్నారు. మొన్న గత సీజన్లో ఒక సంవత్సరం అయిపోయింది, మళ్ళీ ఈ సంవత్సరం కూడా అయిపోతుంది. ఈ ప్రభుత్వానికి ఇంకా మూడు సంవత్సరాలు ఉంటాయి. చివరి సంవత్సరం ఎట్లాగో ఎన్నికల మూడ్లో పడిపోయి కౌలు రైతులు మర్చిపోతారు. అంటే మొత్తంగా వెరసి భూస్వాములకి లొంగిపోవడం వల్ల కౌలు రైతుల విషయం ఈ ప్రభుత్వం చాలా దుర్మార్గంగా అశ్రద్ధ చేసి అన్యాయం చేస్తుంది. రెండవ వైపు ఏమంటే కౌలు రైతులకి అక్టోబర్లో డబ్బులు వేస్తాం, లేకపోతే మిగతా అమౌంట్ జనవరిలో వేస్తా ఉంటున్నారు. నాలుగైదు ఎకరాలు కౌలు తీసుకున్నటువంటి రైతు సుమారుగా రెండు లక్షల రూపాయల
గుంటూరు జిల్లాలో సుమారుగా లక్ష మంది కౌలు రైతులు ఉన్నారు. అర్బన్ అయిపోయినా కూడా లక్ష మంది కౌలు రైతులు ఉన్నారు. దీంట్లో మనం ఆలోచిస్తే సుమారుగా అరవై నుంచి డెబ్బై శాతం భూమి కౌలు రైతులే చేస్తున్నారు. వాళ్ళ పది ఎకరాలు ఉన్నటువంటి రైతు ఎవరు వ్యవసాయం చేయట్లా, వాళ్ళ దాంట్లో వచ్చే ఆదాయం చాలదు. ఈ కౌలు రైతులు పరిస్థితి ఏంటంటే, ప్రభుత్వం గుర్తింపు కార్డు ఇవ్వాలంటే యజమాని సంతకం పెట్టాలా, భూ యజమాని సంతకం పెట్టాలా, పది శాతం కూడా సంతకాలు పెట్టట్లా. మరి వీళ్ళకి పంట రుణాలు ఎట్టిస్తారు? గత ప్రభుత్వం భూ యజమాని సంతకం పెట్టాలని నిబంధన పెట్టింది, దాన్ని మేము తీసేస్తామని చెప్పి చెప్పారు ఎన్నికలకు ముందు. చంద్రబాబు నాయుడు డైరెక్ట్గా చెప్పాడు, మేము ఆ నిబంధనను తొలగిస్తాము, దాన్ని చట్టాన్ని మారుస్తామని. ఎందుకు ఎందుకు మార్చలేదు?
ఇది చాలా అన్యాయం. రెండోది, మొన్ననే కలెక్టర్ గారు లీడ్ బ్యాంక్ వాళ్ళతో మీటింగ్ పెట్టారు. లీడ్ బ్యాంక్ అంటే వీళ్ళందరికీ రుణాలు ఇవ్వాల్సినటువంటి లీడ్ బ్యాంక్ తోటి మీటింగ్ పెడితే నూట డెబ్బై కోట్ల రూపాయలు ఈ జిల్లాలో మేము కౌలు రైతులకు రుణాలు ఇస్తామని చెప్పేసి చెప్పారు. పది కోట్లు కూడా ఇవ్వలేదు ఇంతవరకు. అదేవిధంగా యాభై ఆరు వేల మందికి సిసిఎల్సి కార్డులు ఇస్తామన్నారు. ఇరవై వేల మందికి కూడా కార్డులు ఇవ్వాల. కార్డులు ఇచ్చిన వాళ్ళు ఇరవై వేల మంది ఉన్నా రుణాలు వచ్చేసరికి రెండు వేలు మూడు వేలు రుణాలు ఇస్తున్న పరిస్థితి ఉంది. కౌలు రైతులు ఏం చేయాలి? ప్రైవేట్